Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎస్పీ సూర్య దగ్గరికి భూమి వచ్చి, సార్ ఇప్పుడు ఎలా ఉంది అనగానే, భూమి మాట్లాడొద్దు, నేను ఈ పరిస్థితికి రావడానికి కారణం మీ ఆయన ఆ గగనని నీకు తెలీదా అనగానే, సార్ మా మామయ్యని మీరు చంపాలనుకున్నారు, దానికోసమే బావకి అంత కోపం వచ్చింది అనగానే, మరి మా అన్నయ్యని చంపిన హంతకుణ్ణి మీరు దాచిపెట్టి మరీ కాపాడుకుంటారా? ఖచ్చితంగా వదలను భూమి అనగానే, చూడండి సార్, మీరంటే నాకు ఎప్పుడూ రెస్పెక్ట్ ఉంది, కానీ మా మామయ్య మీ అన్నయ్యని అలాగే మా అమ్మ శోభాచంద్రని చంపలేదు, నువ్వెలా చెప్తావు భూమి అని అంటారు. సార్ ఇప్పుడు మా బావ పేరు పై అధికారులకు చెప్పకుండా మీరు మంచి పని చేశారు అనుకుంటున్నారు, కానీ మీరు దొరకకుండా మీకు మీరే కాపాడుకున్నారని నాకు తెలుసు. మా మామయ్యని అలాగే ఎవరు చంపారు అన్నది నాకు తెలుసు, అలాగే మా మామయ్యని నేను కాపాడుకున్నాను. అదంతా బయటికి వస్తే అనగానే మీ నాన్న ఇరుక్కుంటారు కదా అని అంటారు సూర్య. మా నాన్న ఇరుక్కుంటారు సార్, కానీ దానికి సహాయం చేసిన మీరు సస్పెండ్ అవుతారు అనగానే భూమి అని చెప్పి అంటారు. అవును సార్, మీరు మీ అన్నయ్యను చంపిన వారి కోసం వెతికి పట్టుకొని తనకి తగిన శిక్ష వేయాలని కోరుకుంటున్నాను, కానీ మా మామయ్య కాదు అనగానే, చూడు భూమి, నాకు నువ్వు సాక్ష్యాలు తీసుకొస్తే అప్పుడు ఆలోచిస్తాను, అసలైన నేరస్తుల్ని పట్టుకుంటాను. ఇప్పటికీ ఆ కేపీనే హంతకుడని నా మనసుకు చెప్తుంది అని అంటూ ఉంటారు ఏసీపీ సూర్య. ఇది ఇలా ఉండగా గగన్ అంతా తలుచుకుంటూ ఉంటారు. అవును, డ్యూటీలో ఉన్న పోలీస్ని కొట్టకూడదు, ఖచ్చితంగా నా కోపం నాకు శత్రువు అవుతుంది. అప్పటికి భూమి ఆగు ఆపు ఆపు అంటుంది, నేను అర్థం చేసుకోలేదు. కొంచెం కొంచెం కూల్గా ఉంటే ఈ పరిస్థితి రాదేమో. నేను లేనప్పుడే అమ్మని ఇబ్బంది పెడుతూ ఉంటుంది ఆ అపూర్వ. ఒకవేళ నన్ను జైలుకు పంపిస్తే అమ్మని మరింత ఇబ్బంది పెడుతుంది కదా. అందుకే ఏసీపీ సూర్యకి క్షమాపణ అడుగుతాను. ఒకవేళ నన్ను పోలీస్ స్టేషన్లో పెట్టమంటే పెడతాను, ఎందుకంటే అమ్మ హ్యాపీగా ఉండాలి, అలాగే భూమిని అర్థం చేసుకోవాలి అని చెప్పి ఏసీపీ సూర్య ఉన్న హాస్పిటల్కి చేరుకుంటారు గగన్. ఇంతలో భూమితో మాట్లాడుతూ ఉంటారు. చూడు భూమి, నువ్వు ఎన్ని నాకు కన్విన్స్ చేసినా ఇప్పుడు చెప్తున్నాను, ఆ గగన్ని కూడా నేను కొట్టి ఇదే హాస్పిటల్లో గాయాలు పాలు అవ్వాలి, అప్పటిదాకా నా కోపం చల్లారదు అనగానే, చూడండి సార్, మీరు దెబ్బకి దెబ్బ వేయాలి అనుకుంటున్నారు, నేను న్యాయంగా మీరు వెళ్ళాలనుకుంటున్నాను. ఇప్పుడు చెప్తున్నాను, మా గగన్ బావ మా మామయ్య ఏ తప్పు చేయలేదు. అసలు సిసలైన సాక్ష్యాలు తీసుకొచ్చి మీకు చూపిస్తాను. అప్పటిదాకా మీరు గౌరవంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎవరో చెప్పిన మాటలు వింటూ మీరు మీ డ్యూటీని మర్చిపోతున్నారని మీకు గుర్తు చేస్తున్నాను అని అంటుంది భూమి. ఇంతలో గగన్ వస్తూ భూమి మాటల్ని వింటూ ఉంటారు. ఇక గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతూ, అంటే ఎస్పీ సూర్యకి నా మీద చాలా కోపం ఉంది, ఇప్పుడు నేను బ్రతిమిలాడి సారీ చెప్పినా తను మాత్రం వినడు. సరే భూమి తన్ని కన్విన్స్ చేసినట్టుంది అని చెప్పి పాపం ఇంటికి వెళ్ళిపోతారు గగన్. ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాద్ ఇల్లంతా గమనిస్తూ ఉంటారు. అన్నట్టు బావగారు ఏరి అని అడుగుతారు. అంటే అన్నయ్య బయటికి వెళ్ళారండి, అలాగే అన్నయ్యకి ఫోన్ చేసి రమ్మంటాను అని చెప్పి మీరా ఫోన్ చేస్తూ ఉంటే ఫోన్ లిఫ్ట్ చేయడు శరత్చంద్ర. ఇటువైపు కేపీ, ఎందుకు శరత్చంద్ర బావగారు ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు, ఏదో జరిగింది, తను చేసిన తప్పుకి తను పశ్చాత్తాపడుతున్నాడా, లేకపోతే మీరా తన చెల్లెలి జీవితాన్ని నాశనం చేయాలనుకున్నాను అని ఏదైనా చేసుకోబోతున్నాడా అని చెప్పి ఇక పరుగు పరుగున గెస్ట్ చేసి గెస్ట్ హౌస్కి వస్తారు కేపీ. ఇంతలో శరత్చంద్ర వీడియో కాల్ చేస్తూ, నేను నీకు అన్యాయం చేశానమ్మా, నేను బ్రతకలేను అని చెప్పి ఇక ఆత్మహత్య చేసుకోబోతూ ఉంటే ఇక కరెక్ట్గా వస్తారు కేపీ. ఏమైంది బావా, పిచ్చి పట్టిందా, మీరు ఎందుకు చనిపోవాలనుకుంటున్నారు అనగానే, కేపీ నీకు నేను అన్యాయం చేశాను, నా చెల్లి పసుపు కుంకుమలు ఈ చేత్తోనే తుడిచేశాను, కానీ నువ్వు బ్రతికున్నావు, వద్దు, ఈ నిజం ఎప్పటికైనా మీరాకి తెలిస్తే నన్ను క్షమించదు అనగానే, ఇప్పుడు చనిపోయి ఆవిడ క్షమాపణలు కూడా లేకుండా చేస్తారా, ఇదిగో ఇలాంటి ఆవేశమే మీకు వద్దంటున్నాను, ఈరోజు నేను బ్రతుకున్నాను కాబట్టి సరిపోయింది, నిజంగా చనిపోతే నా పిల్లలకి మీరాకి ఎవరు తోడుండేవారు, ఎంత అన్న ప్రేమ ఉన్నా అమ్మ నాన్న ప్రేమ ఉన్నా కట్టుకున్న భర్త ప్రేమ కావాలి కదా, అలాగే అది ఆలోచిస్తే మీరు ఇక్కడి దాకా రారు, ఎప్పుడు ఒకరు చెప్పిన మాటే వింటూ మీకు మీరు ఆలోచించే శక్తిని తగ్గించుకున్నారు బావగారు అనగానే, కేపీ నేనేమీ ఆలోచించకుండా లేను, కొన్ని కొన్నిసార్లు ఆ భూమి నా కూతురు తనకి ముద్దు ముచ్చట కనీసం ప్రేమ లేకుండా ఎక్కడో పెరిగింది, కానీ ఆ గగన్ అనగానే, ఆపండి బావగారు, గగన్ నా కొడుకు, వాడు నిప్పు, వాడు ఒక్క రూపాయి కూడా ఒకరి నుండి ఆశించడు, కానీ భూమిని మనసారా ప్రేమించాడు, పెళ్లి చేసుకోవాలనుకున్నాడు, మీరేం చేశారు, ఇల్లరికం అల్లుడుగా రమ్మని వాణ్ణి అన్నాడు, నా బ్రతుకు చూసి వాడు ఇల్లరికం అల్లుడు ఎలా వస్తాడు, మీ కోట్ల ఆస్తిని చూసి భూమిని ప్రేమించలేదు, తను ఒక పేదింటి అమ్మాయి, ఒక ఇంటిలో పనిచేసిన పని మనిషిగా ఉన్నప్పుడే భూమిని ప్రేమించాడు నా కొడుకు గగన్, రియల్ హీరో, నీ కూతురని తెలిసాక కనీసం తన్ని ప్రేమించారని నిజం కూడా బయటికి చెప్పకుండా తన ప్రేమని వదులుకున్నాడు. అలాంటి నా గగన్ హీరో కంటే ఎక్కువ, వాడు నీ కూతురికి డబ్బుందని భూమికి ఏదో ఉందని కాదు, తన మనసారా ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కానీ మీరు మీ కూతురు భూమి ప్రేమని అర్థం చేసుకోలేదు, నా కొడుకు ప్రేమని అర్థం చేసుకోలేదు. వాళ్ళిద్దరిని విడదీయగాలనుకున్నారు. అసలు వాళ్ళ పెళ్ళిని పెళ్ళే కాదనుకున్నారు. వాడికి డబ్బు మీద ఆశని ఒక్క ఒక్క మాట మీకు వాడికి పొగరని ఉన్న మీలో అహంకారం ఆలోచన చంపేసింది. ఇలాంటి ఆలోచన ఉండబట్టే మీరాని విధవరాలు చేసేదాకా వెళ్ళిపోయింది. ఇప్పుడు మీ కూతురు జీవితం ఎలా ఉంది అన్నది కూడా మీకు అవసరం లేదు అనగానే, కేపీ నువ్వు చెప్పేవన్నీ నాకు అర్థమవుతున్నాయి, కానీ తప్పు జరిగాక సరిదిద్దుకోవడం ఎలా అనగానే, అయ్యో బావగారు, ఇంకా సరిదిద్దుకోవాలి అని అనుకున్న ఆలోచనే చాలా మంచిది. చూడండి, నా కొడుకు నాలా కాదు, కొట్టినా తిట్టినా పడి ఉండడానికి. వాడు మగాడు. వాడి ఇంట్లో మీ కూతురు భూమి ఉన్నందుకు మీరు చాలా చాలా ధైర్యంగా ఉండొచ్చు. అలాగే నా కొడుకు మీ కూతుర్ని పెళ్ళయ్యాక జరగాల్సిన ముచ్చట్లన్నీ మీరు దగ్గరుండి అన్నీ జరిపించండి. మీకు శత్రువులు ఎలా ఉంటారు? అలాగే మీరా కూడా సంతోషపడుతుంది, సొంత మేనకోళ్ళు కూతురులాగే కదా అనగానే, కేపీ నేను చేసింది ఎవ్వరికీ ఎప్పటికీ తెలియకూడదు అనగానే, చూడండి బావగారు, మీరు మనిషిగా చాలా మంచివారు, కానీ ఒకరి మాట విన్నారు అంటే మీరు ఖచ్చితంగా మీ కుటుంబానికి ద్రోహం చేసుకుంటారు. రండి, ఈ విషయాలన్నీ ఎవరికైనా తెలిస్తే మరింత బాధపడతారు, లేనిపోని డౌట్స్ వస్తాయి అని చెప్పి ఇక కేపీ శరత్చంద్రని ఇంటికి తీసుకుని వస్తారు. ఇది ఇలా ఉండగా ఇక గగన్ ఇంటికి వచ్చి తన రూమ్కి వెళ్తారు. ఇక అలాగే టెడ్డీ బేర్ని చూసి, నిజం చెప్పాలి అంటే నా చిన్ననాటి సిరిమువ్వ ఎవరో నాకు తెలీదు, అలాగే తన్ని ఇప్పటికీ ప్రేమిస్తున్నాను, కానీ దానికంటే 100 రెట్లు నా భూమి నన్ను బాగా చూసుకుంటుంది. తన ప్రేమని అర్థం చేసుకున్న రోజులు చేసుకున్నాను, ఇప్పుడు తనని పక్కన పెడుతున్నాను. వద్దు, భూమికి దూరం చేసుకోకూడదు. భూమి గగన్ ఒక్కటే. ఇప్పటి నుండి భూమిని మరోసారి ప్రేమలో పడబోతున్నాను అని చెప్పి ప్రశాంతంగా భూమి చేసిన ప్రతి పని గుర్తు చేసుకుంటూ ఉంటారు గగన్. ఇంతలో భూమి వస్తుంది, చాలా అంటే చాలా డల్గా. అమ్మ భూమి ఏమైంది అనగానే, అత్తయ్య మీ అబ్బాయి సూర్యగారిని కొట్టారు కదా, హాస్పిటల్లో జాయిన్ అయితే చూడ్డానికి వెళ్ళాను. ఆయన పై అధికారులకి చెప్పలేదు గగన్ బావ పేరు, కానీ గగన్ బావని కూడా కొట్టి హాస్పిటల్లో జాయిన్ చేస్తారంట. ఈ విషయం గగన్ బావకి తెలిస్తే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి కొడతారేమో అనగానే, వాడు అలా కొట్టలేమ్మా, నువ్వేమీ కంగారు పడద్దు, కానీ గగన్ పేరు చెప్పలేదు అంటే వాడేదో చేస్తాడు అని అంటుంది. నేను ఏసీపీ సూర్యని సర్ది చెప్పగలను అత్తయ్య, మీ అబ్బాయికే సర్ది చెప్పలేను అని అంటూ ఉంటుంది భూమి. ఇది ఇలా ఉండగా ఇక మీరా వంట చేసి అందరికీ ప్రేమగా వడ్డిస్తూ ఉంటుంది. కేపీ, ఈ కూరంటే నీకు ఇష్టం కదా, తిను అని చెప్పి శరత్చంద్ర ప్రేమగా చెప్తూ ఉంటారు. ఇటువైపు అందరూ ఇక కేపీని శరత్చంద్రని చూస్తూ ఉంటారు. కానీ అపూర్వ, ఇదేంటి ఈయనకి ఇంత ప్రేమ కారిపోతుంది, ఇప్పుడు ఈ కేపీ ఆయన్ని మార్చేశాడనుకో అప్పుడు నేను కింద పడిపోతాను, లేదు కేపీపై పీకల లోతు కోపం ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాద్, మీరా అలాగే ఇటువైపు కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ చెర్రి మాట్లాడుకుంటూ ఉంటారు. నిజంరా కృష్ణప్రసాద్, శారద ప్రేమ ప్రేమ, ఎందుకంటే తను ఎంతైనా నీ మొదటి భార్య కదా, అందుకే నువ్వు బ్రతికున్నావని తన పసుపు కుంకుమలు కొంచెం కూడా చెరగనివ్వలేదు అనగానే, అమ్మా శారద ఎలాగైనా శారదే కదమ్మా అనగానే, అత్తయ్య అలా అంటారేంటి అని అంటుంది మీరా. మీరా, నీది ప్రేమే, కానీ శారద పసుపు కుంకలు తీయకపోతే మనం ఎలా చెప్పుకున్నాము, కానీ ఆ దైవం తనతో పాటు ఉండి తన భర్తని కాపాడుకుంది అని చెప్పి అంటూ ఉంటుంది ఇక కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ. ఇది ఇలా ఉండగా అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. బావా బావా ఎందుకు బాధపడుతున్నావు, ఇప్పుడు మీరా అందరూ బాగానే ఉన్నారు కదా అనగానే, అయ్యో అపూర్వ అదంతా మర్చిపోయాను, అపూర్వ వచ్చావా అని అంటారు. బావా బాధపడద్దు అనగానే, నేను ఇంకా బాధపడటం లేదు అపూర్వ, రేపు మార్నింగ్ ఒక దగ్గరికి వెళ్ళాలి, నువ్వు చక్కగా రెడీ అవ్వు అనగానే, ఎందుకు బావా గుడికా అని అంటుంది. గుడి లాంటిదే, నువ్వు రేపు చక్కగా రెడీ అవ్వు అని అంటారు శరత్చంద్ర. సరే బావా ఏమైంది అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. తెల్లగా తెల్లవారుతుంది. ఇటువైపు భూమి గగన్కి టిఫిన్ పెడుతూ, బావా మీకు కొంచెం కోపం తగ్గాలి, అందుకే నేను తాయెత్తుని తీసుకొచ్చాను అనగానే, ఏయ్ మర్యాదగా ఉండదు అనగానే, ఏంట్రా మర్యాద గురించి మాట్లాడుతున్నావు, మీ నాన్నని రక్షించావు కానీ నువ్వు మాత్రం ఆ సూర్యుని కొట్టావు, వాడు పగ పెట్టుకుంటే అనగానే, అమ్మా పగ పెట్టుకుంటే నన్ను కొడతాడు, అంతకంటే ఏం చేయలేడు కదా, ఒకవేళ కొట్టినా ఇదిగో ఈవిడుంది కదా మీ కోడలు భూమి, నన్ను కాపాడుకుంటుందిలే అనగానే, బావా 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 ఇంకొకసారి ఆ మాటను అనగానే, ఏంటనేది ఎక్కడికక్కడే బాగానే సర్దుతున్నావు కదా, అయినా నేను వెళ్తున్నాను అని చెప్పి ఆఫీస్కి వెళ్ళబోతూ ఉంటే శరత్చంద్ర అపూర్వ గుమ్మం దగ్గరికి ఉంటారు. ఇదేంటి బావా ఈ గగన్గాడింటికి తీసుకొచ్చాడు, అమ్మో ఆ కేపీ బయటకు వచ్చాక ఏవేవో చేస్తున్నట్టున్నాడు, అయినా ఇప్పుడు నిన్ను నోరెత్తకూడదు అని చెప్పి ఇక లోపలికి వస్తుంది. ఇక అమ్మ భూమి అని అంటారు. ఇక గగన్ చూస్తూ ఉంటారు. అల్లుడు గారు అనగానే ఏంటి అల్లుడు గారంటున్నారు అనగానే, నువ్వు నా అల్లుడి వేదిక కదా గగన్, ఎందుకంటే కోపాలు తాపాలు మనం ఎప్పుడు పెంచుకున్నా అవి మన ఇంటికే మంచిది కాదంటారు. ఇప్పటికే కుటుంబం అనేది చాలా బాధపడుతూ చాలా మానసిక క్షోభకి గురైంది. కేపీ వచ్చాడు. అలాగే కేపీకి ఒకే ఒక కోరిక, మీ కూతుర్ని నా కొడుకుని మీరు మీ ఇంటికి తీసుకొచ్చి అన్ని కార్యక్రమాలు చేయించండి, మన ఇల్లు మళ్ళీ మామూలు స్థితికి వస్తుంది అని చెప్పాడు. కేపీ చెప్తే నేను వినాలి కదా అనగానే, అంటే ఆయన చెప్తే నువ్వు చేస్తావా అని అంటారు. అల్లుడు గారు ఇప్పుడు మీ అల్లుడు, అలాగే కేపీ కూడా మా ఇంటి అల్లుడు. ఒక అల్లుడు ఇంకొక అల్లుడిని పిలిస్తే మరి బావని కాబట్టి రమ్మనాలి. అమ్మ భూమి, పెళ్ళి అయిపోయింది, గగన్ తాలిబొట్టు కట్టాడని చెప్పగానే నిన్ను గగన్ ఇంట్లో వదిలేసి వెళ్ళిపోయాను మూర్ఖుళ్లాగా. కానీ నా కూతురికి జరగాల్సిన అచ్చట్లు ముచ్చట్లు నా పుట్టింట్లో జరపాలి. అపూర్వ ఇంకా కామ్గా ఉంటావేంటి, మాట్లాడు అనగానే, అవును భూమి, మీ నాన్న నీకోసం ఏదైనా చేస్తాడు కదా, నిన్ను గగన్ని ఇంటికి తీసుకొచ్చి సత్యనారాయణ వ్రతం చేయించి అలాగే 3 రాత్రులు అయ్యాక అనగానే ఇక గగన్ అసలు అనగానే ఇంతలో శారద, గగన్ నువ్వాగు, చూడండి చాలా మంచి పని చేస్తున్నారు, మీ కూతుర్ని అల్లుణ్ణి మీ ఇంటికి పిలిచి జరగాల్సిన కార్యక్రమాలన్నీ జరిపించాలనుకుంటే అంతకంటే ఆనందించేవారు ఎవరూ లేరు అని అంటుంది శారద. అమ్మ భూమి, గగన్ మీరు నాతో పాటు వస్తున్నారు, మీ ఆయనకి నా మీద చాలా కోపం ఉంది, నువ్వే పోగొట్టాలి అనగానే, బావా అది అనగానే వస్తా భూమి అని అంటారు. ఇక భూమికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఈ అపూర్వ రానంటాడేమో అనుకుంటే వచ్చేస్తున్నాడేంటి అని అనుకుంటుంది అపూర్వ. ఇక భూమి గగన్ని తన ఇంటికి తీసుకుని వస్తారు శరత్చంద్ర. అమ్మ మీరా అని అంటారు. ఆ అన్నయ్య అనగానే ఇక గగన్ భూమిని చూసి షాక్ అవుతుంది మీరా. చిన్నమ్మ బాగున్నారా అనగానే బాగున్నాను గగన్ అని చెప్పి హారతి తీసుకురా. కేపీ ఈ ఇంటికి రాగానే తన కొడుకుని అలాగే నా కూతురికి ఇంటికి తీసుకురమ్మన్నారు. కేపీ మాట వినాలి కదా అని అంటారు. అన్నయ్య నాకు చాలా సంతోషంగా ఉంది అమ్మ భూమి అని చెప్పి హారతిచ్చి లోపలికి ఆహ్వానిస్తుంది. నక్షత్ర కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నాన్న వీళ్ళని తీసుకొచ్చావేంటి, బావా నువ్వు కూడా వచ్చావేంటి అనగానే ఇంతలో చెర్రీ, మామయ్య నువ్వు సూపర్, భూమిని మా అన్నయ్యని ఇంటికి తీసుకొచ్చినందుకు, ఇంతకీ వీళ్ళిద్దరినీ మన ఇంటికి తీసుకొచ్చారెందుకు అనగానే చెర్రీ, పెళ్ళయ్యాక జరగాల్సిన కార్యక్రమాలన్నీ జరగాలని తీసుకొచ్చాము. సత్యనారాయణ వ్రతం నీకు, అలాగే నక్షత్ర, భూమి, గగన్, అలాగే మొదటి రాత్రి ఏర్పాట్లు, తరువాత తాలిబొట్టు మార్చే కార్యక్రమం అన్నీ ముహూర్తాలు నేను అపూర్వ పెట్టించుకుని వచ్చేసాము. ఇక 5 రోజులు ఇంట్లో అన్ని కార్యక్రమాలు జరిగాక నా కూతురికి సీరా సారెతో ఇక తన అత్తవారింటికి పంపిస్తాను అని అంటారు శరత్చంద్ర. ఇక భూమి వాళ్ళ నాన్నని కౌగిలించుకొని, నాన్న నాకు చాలా సంతోషంగా ఉంది, ఏ ఆడపిల్లకైనా పుట్టింట్లో చోటు ఉంటే చాలా బాగుంది అంటారు, పుట్టింటి ఇంటికి వస్తే ఆ ప్రపంచమే వేరుగా ఉంటుంది అని అంటూ ఉంటుంది. అమ్మ భూమి, నువ్వు నా మేనకోడలివి, నీకు అన్ని కార్యక్రమాలు జరపకుండా నేనెందుకు ఊరుకుంటాను? ఏవండి మీరు బయటికి వెళ్ళి చేయాల్సినన్ని చెర్రీ నువ్వు చేయండి, ఈరోజు భూమి గగన్ ఇంటికి వచ్చారు అనగానే ఆ అని చెప్పి ఇక కేపీ కూడా చూస్తూ ఉంటారు నవ్వుతూ అపూర్వ వైపు. ఇక అపూర్వ ఏమీ చేయలేక అలాగే ఉండిపోతుంది. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.